మిలియన్ డాలర్ల క్వశ్చన్ ఏంటంటే, దేవుడు అంటే ఎరుగని వారు కూడా, మీరు కూడా ఎప్పుడో ఒక ప్రశ్న వేసే ఉంటారు, ఈ పుట్టడం దేనికి, ఈ బాధలు ఎందుకు మనకు అన్న ప్రశ్న వేయని వారంటే ఎవరు ఉండరు నాకు తెలుసు. పుట్టడం దేనికి, ఈ బాధలు అనుభవించడం దేనికి అని మీ జీవితాల్లో ఎప్పుడైనా సరే ఒక్కసారన్నా మీరు అనే ఉంటారు. బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, విసుగు వచ్చినప్పుడు, ఇరిటేషన్ కలిగినప్పుడు, ఈ మాత్రం గాడికి పుట్టపోతే ఏమైంది, ఈ బాధలు ఎందుకు అనుకుంటారు. మరి దేవుడు మనం సృజించింది బాధలు పడటానికా? దేవుని ఉద్దేశం అదే. చాలా మంది అదే అనుకుంటారు, దేవుడు చదరంగం ఆడుతున్నాడు, దేవుడు మన జీవితాలతో ఆడుకుంటున్నాడు, పైనుండి ఆడిచ్చేది ఆయనే, ఇవన్నీ ఎంత పెరిగిన వాళ్ళు. దేవుడు మనం సృజించింది మనం బాధలు పడుతుంటే చూస్తూ ఉండటానికైతే కాదు. మన పిల్లలు ఎలా ఉండాలని మనం కోరుకుంటాం, అన్ని విషయాల్లో బాగుండాలని కోరుకుంటాం. మరి పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి తండ్రి, మీరు బాధలు పడాలి, మీకు బాధలు ఎంతో మేలు, మీరు బాధలు పడతా ఉంటే ఆయన పైనుండి చూస్తూ ఉంటాడు అని అనుకుంటాం తప్ప కదా, తప్పే. కాబట్టి చాలా మంది జీవితాల్లో ఈ ప్రశ్న ఉండే ఉంటది. ఎవరినో ఒకరిని అడిగే ఉంటారు, భార్య భర్తనో భర్త భార్యనో. పిల్లల మీద తీసుకొచ్చినప్పుడు ఏమంటారు, ఇలా రోజు కొడుతున్నావు, ఈ బాధలు పడే కంటే నన్ను ఎందుకు కన్నావు అని అడుగుతారు కొంతమంది పిల్లలు. దేవుడు మనల్ని బాధలు పడటానికైతే సృజించలేదు, అది ఫస్ట్ తెలుసుకోవాలి. చూడండి, మరి ఎలా ఉండాలని కోరుకున్నారు దేవుడు మనల్ని? బాధలేమి లేకుండా, శ్రమలు లేకుండానే దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు. ఏ తండ్రి అయినా అలాగే కోరుకుంటాడు. మన పరమ తండ్రి కూడా మనల్ని అలాగే ఉద్దేశించి హవ్వ ఆదాముల్ని సృజించాడు, నేల నుంచి నిర్మించాడు వారిని. కానీ వాతావరణం ఎక్కడి నుంచి చెడగొట్టుకున్నారు?
దేవునికి వ్యతిరేకంగా.
దేవుడు మార్చేశాడు ఆ వాతావరణాన్ని. పని చేయకుండా చక్కగా తింటూ, వ్యాధులు లేకుండా, బాధలు లేకుండా, ఏమీ లేకుండా ఏదేనులో ఆదాము హవ్వల యొక్క స్థితి అది.
మరి దేవుడు ముందు నిర్మించినటువంటి వారి ఇరువురిని మనం చూస్తే అటువంటి శ్రమలు, బాధలు, ఆకలి కోసం ఇబ్బందులు పట్టాలు, కష్టపడి పనిచేసి శ్రమించి భోజనం చేయటం అనేది ఏదైనా ఉందా? ఏదైనా తోటలో లేదు. దేవునితో ఉన్న ఆరోగ్యకరమైనటువంటి సంబంధాన్ని చేతుల ద్వారా చెడగొట్టుకుంది ఎవరంటే వారే. వారే చెడగొట్టుకున్నారు. దానికి మూలం ఏంటంటే అవిధేయత. అవిధేయత అవిధేయత నుంచి ఏమొస్తుంది? వారు పాపం చేస్తారు, ఆజ్ఞను అతిక్రమిస్తారు. అవిధేయత. ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత ఆదాము అవ్వలు అంతకుముందు ఉన్నటువంటి ఆశీర్వాదాలు కోల్పోయారు. దేవుడు ఇచ్చిన మంచి స్థితిని కోల్పోయారు. కోల్పోయి ఏం తెచ్చుకున్నారంటే శాపాలు తెచ్చుకున్నారు. శాపాలు తెచ్చుకున్నారు. బ్రతుకు దినములన్నీ నువ్వేం చేయాలి? చెమటోడ్చి పని చేయాలి. అంటే అంతకుముందు ఏం చేయాలా? చెమటోడ్చి పని చేయాల్సిన అవసరం లేదు. అంత అద్భుతమైనటువంటి తోటలో దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు కోల్పోయారు. స్త్రీకేమో ప్రసవ వేదనని పెంచింది. అలాగే వీరు మరణం అంటే ఏంటో రుచి చూశారు. పాపం చేయటం ద్వారా మరణాన్ని రుచి చూచారు. ఆత్మీయ మరణాన్ని రుచి చూచారు. శాపం వలన వచ్చేటువంటి శ్రమల్ని వీరు అనుభవించటం మొదలు పెట్టేశారు. అంతకుముందు బాగానే ఉన్నారు అందరూ. దేవుడు వారికి ఇచ్చిన శరీరము ఎటువంటిది? ఎటువంటి శరీరాన్ని ఇచ్చాడు? ఇప్పుడు ఉన్నటువంటి లోపభూయిష్టంగాను, శ్రమలతోనూ, రోగాలతోనూ క్షీణించే విధంగా ఉండేది కాదు వారి శరీరం. ఇప్పుడున్న శరీరం లోపభూయిష్టం ఎందుకన్నారంటే దేవుడు అలా సృజించలా. మనకున్న చెడ్డ అలవాట్లను బట్టి శరీరాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. కానీ అప్పట్లో ఉన్న వారి యొక్క శరీరాలు దేవుడు చాలా శ్రేష్టంగానే సృజించాడు. తర్వాత తర్వాత ఏమైపోయింది? వారున్న అవిధేయతలను బట్టి శాపాలు తెచ్చుకొని శ్రమలకు, బాధలకు, వ్యాధులకు అనుభవించడానికి వారి యొక్క అవిధేయత అనేది మూలమైపోయింది. కాబట్టి చాలా మంది తెలియక ఏమని ప్రశ్న వేసుకుంటారు? ఏదో మేధావుల్లో ప్రశ్న వేస్తారు, నేనెందుకు బాధలు పడాలి?
నేను ఎందుకు బాధలు పడాలి అని ప్రశ్న చాలా మంది వేసుకొని ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చినాయి బాధలు, శ్రమలు, వ్యాధులు అన్ని ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి? దేవుణ్ణి బాధ పెట్టడం ద్వారా మొదలైనవి. ఏదెను తోటలో ఉన్నటువంటి మంచి ఆరోగ్యకరమైనటువంటి స్థితి పాడైపోయింది, ఆశీర్వాదాలు కోల్పోయారు. చూడండి, పాపం ఎంత భయంకరమైందంటే మంచి వాతావరణాన్ని పాడు చేసి దేవుని ఉగ్రత వచ్చులాగున, ఆశీర్వాదాలు పోవులాగున, శాపాలు వచ్చులాగున ఏది మూలమైపోయింది? పాపం, అవిధేయత. పాపానికి దాసుడు అవడంతోనే నీ యజమానుడు కూడా ఏమైపోతున్నాడు? మారిపోతున్నాడు. యజమానుడు మారిపోతున్నాడు. యజమానుడు దేవుడుగా ఉన్నప్పుడు ఎంత సంతోషించారో ఆదాము హవ్వలు ఎప్పుడైతే పాపం చేసి సాతాను చెప్పినట్లు విని సాతాను యొక్క రాజ్యాన్ని అమలు చేశారో ఏం తెచ్చుకున్నారు? శాపాలు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎన్ని బాధలు పడ్డారో మీకు తెలుసు. పాపం అభ్యాసం చేయటం అనేది మొదలైంది. ఇంకా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. అందుకే మనం 12వ వచనంలో ఏమని చదువుకున్నాం? ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. పాపము చేసినందున. ఇది వంశపారంపర్యంగా వచ్చేది కాదు. ఒకరిని చూసి ఒకరు. చిన్నపిల్లలకి చిన్నప్పుడు అబద్ధం చెప్పాలంటే భయం, ఉన్నదన్నట్టు చెప్పాలి, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి అంటారు పిల్లలు. కానీ అబద్ధం చెప్పొచ్చు అని ఎవరు నేర్పిస్తారు? పేరెంట్స్. అరే అమ్మకి చెప్పమాకరా, నేను ఈ పని చేస్తున్నాను, నువ్వు చూసావు, అమ్మకు చెప్పొద్దు అని నిజాయితీ కోల్పోయేలాగా, నిజాయితీ లేకుండా కూడా జీవించవచ్చు అని తల్లిదండ్రులే పిల్లలకు నేర్పిస్తారు. అలా నేర్చుకొని చెడు అభ్యాసం చేసి పాపం చేసి ఏం తెచ్చుకుంటున్నారు? దేవుని యొక్క శాపాలు తెచ్చుకుంటున్నారు, ఉగ్రత తెచ్చుకుంటున్నారు, వ్యాధులు, బాధలు అన్ని తెచ్చుకుంటున్నారు. శ్రేష్టమైన ఈవులు ఎలాగైతే దేవుని వద్ద నుండి వస్తాయో, ఈవులు కూడా ఎక్కడి నుంచి వస్తాయి? దేవుడి నుంచే వస్తాయి. దేవుడు అనుమతిస్తేనే వస్తాయి. దేవుడిని తెలియకుండా మన జీవితాలు ఏవి జరగవు, ఏవి జరగవు. కాబట్టి మనం ఏం చేద్దాం? ఎంతసేపటికి మన బాధలకి, వ్యాధులకి, మనకున్న ప్రతికూల పరిస్థితులకి ఎవరి మీద పడి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ముందు నేను సరిగ్గా ఉన్నానా అని ప్రశ్న వేసుకోవాలి. నేను దేవుని సన్నిధిలో సరిగ్గా ప్రవర్తిస్తున్నానా, దేవుని సంతోష పెడుతున్నానా? ఈ ప్రశ్నలు వేసుకోకుండా నా బ్రతికేంటి ఇలాగుంది, నాకేంటి బాధలు, నాకేంటి కష్టాలు. మరి మీరు కష్టపడుతుంటే దేవుడు చూసి ఆనందిస్తా అంటారు కాదు కదా, కానే కాదు. ఏ తండ్రి కూడా బిడ్డలు కష్టపడాలి, బాధపడాలి, నేను కళ్ళారా చూడాలని సామాన్యమైనటువంటి భౌతికమైన తల్లిదండ్రులే అనుకోరు, పరమ తండ్రి అనుకుంటారా? అనుకోరు కదా. తెలుసుకోవాలి. ఇవి తెలియక చాలా మంది దేవుని దూషిస్తూ ఉంటారు. తాను చేసిన పాపాలేమో వెనకేసుకొస్తూ, తాము చేసే అపరాధములు అవిధేయతలు వెనకేసుకొచ్చుకుంటూ, నా సమస్యలు పోవట్ల, నా బాధలు పోవట్ల, నా వ్యాధులు పోవట్ల, ఏమీ పోవట్లేదని దేవుణ్ణి సైతం దూషించేవారుగా ఉంటున్నారు లోకంలో చాలా మంది. క్రీస్తు సభ్యులు అలాగూ ఉండద్దు. ఎందుకు ఉండద్దు? సమస్తానికి, సమస్త వ్యాధులు బాధలకు మూలాలు ఎవరు? మన అవిధేయతలే. ఫస్ట్ జవాబు అదే దానికి. మన అవిధేయతలే, మన అనాసక్తే. అదే జరిగింది ఏదెను తోటలో. మంచి స్థితి నుంచి తరిమి వేయబడ్డారు. మన జీవితాల్లో జరిగేది కూడా అదే. దేవుడు శ్రేష్టమైన నాణ్యమైన జీవితాన్ని ఇచ్చినప్పుడు మనం పరిశీలిస్తాడు, ఏమాత్రం లోబడతారా అని. ఆ వాతావరణాన్ని చేతులారా పాడు చేసుకునేది మనమే. తిని తృప్తి పొంది బద్దకించి ఈ స్థితి ఇలాగే కొనసాగిందిలే అనుకుని ఏం చేస్తారు? దేవునికి అవిధేయత చూపించి దేవుని ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని దేవుని కొరకు వాడకుండా మన పర్సనల్ పనులకు వాడుకుంటూ వాడుకుంటూ ఉన్నప్పుడు మనం చేసే ఈ యొక్క అవిధేయతలను బట్టి దేవుడు చర్య తీసుకోగానే వాతావరణం అంతా ఏమైపోయింది? ఉల్టా ఉల్టా అయిపోయింది, అంతా ఉల్టా అయిపోయింది. ఒకప్పుడు ఎంత బాగా బ్రతికాను అని చెప్పుకుంటారు, మిగిలింది జీవితం. ఒకప్పుడు చాలా బాగా ఉన్నాను నేను అని చెప్పుకుంటారు. ఇప్పుడేమైంది? దేవునికి దయదాక్షిణాలు లేవు, దేవునికి మా మీద కనికరం లేదు అని దేవుని మీద కూడా నిందించడం అనేటువంటి అలవాటు ఏదెను తోటలో మొదలైంది కదా. ఆయన మీద చాడీలు చెప్పటం, నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే అని దేవుని మీదే చాడీలు చెప్పే స్థితి ఇప్పటికీ మనకి చాలా మందిలో కనిపిస్తూనే ఉంటది. హృదయంలో వాక్యం లేని వారు, ఆత్మీయంగా బలంగా లేని వారు నోటి మీద వస్తుంది మాట్లాడేస్తారన్నమాట. కాబట్టి ఏదెను తోటలో ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితి మార్చుకున్నారు, మరణాన్ని తెచ్చుకున్నారు. మరణం సంప్రాప్తమైంది, అంతకుముందు లేదనే అర్థం తెచ్చుకున్నారు, శాపం వల్ల అది తెచ్చుకున్నారు.
చనిపోవాలి, పాతిపెట్టబడాలి, ఆత్మీయంగా చనిపోవాలి. మరి ఈ రోజుల్లో మనం శాపాలు తెచ్చుకుంటున్నామో దీవెనలు తెచ్చుకుంటున్నామో ప్రశ్నించుకోకపోతే మనం వ్యాధి బాధల్లోనే, ఆ ప్రతికూల పరిస్థితుల్లోనే కొట్టుమిట్టాడుతూ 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 జీవితాన్ని ముగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మనం కానీ పాపం చేస్తూ ఉంటే ఏ వస్తూ ఉంటాయి? సైమల్టేనియస్ గా
శాపాలు వస్తాయి.
బాధలు వస్తానే ఉంటాయి. శాపాలు అంటే అయ్యే బాధలు వస్తానే ఉంటాయి, శ్రమలు వస్తూనే ఉంటాయి. మనం గోడ మీద మీ చింత యావత్తు నా మీద వేడి అని రాసుకుంటాం, గోడ మీద రాసుకుంటాం. మీరు కోరుకున్నవన్నీ మీకు సిద్ధింపజేయను దాకా అని రాసుకోవచ్చు. కోరుకున్నవన్నీ సిద్ధింపజేస్తే నేను చాలా చోట్ల గమనిస్తూ ఉంటాను, అంటే సంతోషం ఉంటుంది అనమాట. వాక్యం చూడంగానే మీ కోరుకున్నవన్నీ దేవుడు సిద్ధింపజేస్తాడనే వాక్యం చూడంగానే పాజిటివ్గా ఆలోచించుకుంటారన్నమాట. కాదు కాదు, ఏం జరిగింది అక్కడ? పాపం చేస్తూ అవిధేయత చేస్తూ ఉన్నంత కాలము మీ వెంట నీడ ఎలా వచ్చిందో మీ వెంట బాధలు, వ్యాధులు, ప్రతికూల పరిస్థితులు అలా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇవి ఎవరికి నచ్చవు, ఇది నిజం కదా, ఇది నచ్చవు ఎవరికి. ఆహా, మీ తల మీద చేయి పెట్టి మీ కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడు, మీ ఆలోచన యావత్తును దేవుడు సఫలం చేస్తాడని నేను కానీ ప్రార్థన చేస్తున్నాను అనుకో, మీకు తల మీద చేయి పెట్టి మంచి దైవజనుడు ఆయన ఎవరు, మంచి దైవజనుడు, ప్రశాంతంగా ఉంటది. మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేసుకోవాలనిపించింది, చేపించుకోవాలనిపించింది నా చేత. సత్యం ఏం చెప్తుంది?
దేవుడే దీవించాడు.
మీరు పాపం చేస్తూ ఉన్నంత వరకు మీ నీడ ఎలాగైతే మీ పక్కన ఉంటుందో మీ వెంట వ్యాధులు, బాధలు, శోధనలు అన్నీ చుట్టుముడతాయి.